పూర్ణ హృదయంతో యెహోవా వైపు మల్లుకొని చూడండి, ఆ దేవుడే మిమ్మల్ని విజయ పతాకంలో నడిపిస్తాడని చెప్పిన తక్షణమే దేవుడే నడిపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, రెండోదిగా దేవుడు మనల్ని విడిపించాలంటే ఏం చేయాలి? మనం ఎటు తిరగాలి? ఎలాగ తిరగాలి? ఎలాగ తిరగాలి చెప్పాలి? ఎన్నారు మీరు? ఎలాగ తిరగాలి? అందరు చెప్పాలి ఒకసారి. పూర్ణ హృదయంతో, హృదయంతో. ఫిలిష్తీయుల చేతిలో నుంచి దేవుడు ఎప్పుడైతే ఇశ్రాయేలీయులు తిరిగారో వారిని విడిపించాడు, విడిపించాడు. అప్పటి వరకు ఫిలిష్తీయుల పరిస్థితి ఏంటంటే ఇశ్రాయేలీయుల్ని దండించటమే, ఇశ్రాయేలీల పంటలు దోచుకోవడమే, ఇశ్రాయేలీలకి ఏదైతే అభివృద్ధిలో ఉన్నదో దాన్ని గుంజుకోవడమే, ఇశ్రాయేలీలు తినే నోటికాడిది గుంజుకోవడమే. ఎందుకు శత్రువు ఇశ్రాయేలీల మీద పరిపాలన చేస్తున్నాడు అని అంటే వాళ్ళు ఎటు తిరిగి ఉన్నారు? వాళ్ళ ఇష్టం వచ్చిన వైపు తిరిగి ఉన్నారు, తిరిగి ఉన్నారు. కాబట్టి పిల్లారా, ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎక్కడ మనం బంధించబడి ఉన్నామో, ఎక్కడ పట్టుబడి ఉన్నామో, ఎక్కడ శత్రువు మనల్ని పరిపాలన చేస్తున్నాడో, ఎక్కడ మన కుటుంబాన్ని అపవాది పరిపాలన చేస్తున్నదో అది విడిపించాలి అని అంటే మనం ఖచ్చితంగా మొదటిగా పరిశుద్ధంగా ఉండాలి. రెండోదిగా పూర్ణ హృదయంతో యెహోవా వైపు తిరిగినప్పుడే మన బంధకాలన్నీ తొలగిపోతాయి. శత్రువు చేతిలో నుంచి దేవుడు మనల్ని ఏం చేస్తాడట? విడిపిస్తాడు.